హాయ్ అండి, welcome to Shubhamastu. Saraswati ఆకు చెట్లు చూపించాను కదా మీకు. ఇదే ఆకుని తీసుకొని నేను అక్కడి నుంచి కొంచెం కోసుకొచ్చాను. దీన్ని మనం కడిగి క్లీన్గా ఆరబెట్టుకున్నాను అన్నమాట. దీని ప్రయోజనాలు తెలుసు కదా. సరస్వతి ఆకు ఇలాంటి ఆకు అరుదుగా దొరుకుతూ ఉంటుంది. చాలా ప్యూర్ అన్నమాట ఇది. మనకి ఇప్పుడు సరస్వతి పౌడరు, సరస్వతి తైలము ఇట్లాంటివన్నీ అమ్ముతున్నారు కదా. అది చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. చదువుకునే పిల్లలకైతే మరీ మంచిది. పౌడర్ని కొంచెం పాలల్లో వేసి ఇచ్చుకుంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందన్నమాట. పెద్దవాళ్ళకి కూడా వయసు అయిపోయిన వాళ్ళకి కూడా జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే అది ఒక కుండీలో కొంచెం పెంచుకొని రోజుకి ఒక ఆకు తింటూ ఉంటే, లేకపోతే టీలో కానీ పాలల్లో కానీ వేసుకొని తాగుతూ ఉంటే కూడా చాలా మంచిది. నేనైతే ఈ ఆకును తీసుకొచ్చి ముందు కడిగి క్లీన్గా ఆరపెట్టుకున్నాను. కొంతేమో పౌడర్ చేసుకొని పిల్లలకి ఇప్పుడు మాటలు రాని నత్తిగా ఉన్న కొంచెం మాటలు రాకుండా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా చాలా మంచిదన్నమాట ఇది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే తైలం చేద్దాం. కొంచెం ఆకు ఇగో ఆరబెట్టాను కదా, కడిగి ఇలా పొడి బట్ట మీద ఆరబెట్టేశాను తడి లేకుండా. దీన్ని కొబ్బరి నూనెలో కాచుకుందాం. బయట దొరుకుతుంది షాపుల్లో, చాలా కాస్ట్ అన్నమాట. సరస్వతి తైలం అని అమ్ముతారు. పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా రాస్తుంటే చలవ చేస్తుంది, చాలా మంచిదన్నమాట. ఇది ఆయిల్, మందార ఆయిల్, ఇవన్నీ ఆయిల్ మనం ఇంట్లో తయారు చేసుకోవడానికి ఒక మంచి కొబ్బరి నూనె తీసుకోవాలి. ఇప్పుడైతే నేను కొబ్బరి నూనె ఆడించి పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తారండి. చూసారా కొబ్బరి ముక్కలు తెల్లగా ఎంత బాగున్నాయి, మెరిసిపోతున్నాయి. నేను కొబ్బరి ముక్కల్ని ఎప్పుడు కూడా ఇలాగ ఆరబెట్టుకొని ఉంచుకుంటా ఉన్నామట. రోజు దేవుళ్ళకి ఇది కొడుతూ ఉంటాం కదా, ఇంట్లో కొబ్బరికాయలు ఎప్పుడు ఉంటాయి. కూరలకి అన్నిటికీ కూడా నేను వాడుకుంటూ ఉంటాను. ఇట్లా ఎండు కొబ్బరితో పొడి అన్నీ చేసుకుంటూ ఉంటాను. నేను ఇప్పుడు ఇలాంటి ముక్కలు చూసారు, గలగల సౌండ్ వస్తున్నాయి కదా, ఇలా సౌండ్ వచ్చేలాగా ఆరబెట్టుకోవాలి. దీన్ని గానుగులో మనం నూనె ఆడించుకుంటే చాలా మంచి నూనె వస్తుంది. ఆ కమ్మదనం అంతా చాలా బాగుంటుంది. ఆ నూనెని ఆడించుకొచ్చాను ఆల్రెడీ, చూదురుగాని. చూసారా కొబ్బరి నూనె అండి ఇది. కొబ్బరి నూనె ఆడించుకొచ్చేసాను నేను. దాన్ని మనం అడుగున తిట్టులా కడుతుంది అన్నమాట. బాటిల్స్లోకి వేసుకోవడము మనం. ఇది చూసారు ఎంత తెల్లగా ఎంత బాగున్నదో. దీన్నే వంటకు కూడా నేను ఉపయోగిస్తూ ఉంటాను. నేనైతే కొబ్బరి నూనెతోటే వంట చేసుకుంటూ ఉంటాను. ఆయిల్ రకరకాల ఆయిల్ కూడా ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ ఆయిల్తో మనం సరస్వతి తైలం అయితే తయారు చేద్దాం. దీనికి కొంచెం ఆయిల్ తీసుకుందాం ఒక గిన్నెలోకి.
మనం ఆరబెట్టుకున్న ఆయిల్కి ఎంత, ఆకుకి ఎంత ఆయిల్ పడుతుంది అనేది మనం చూసుకొని వేసుకుందాము. వేసుకొని దీన్ని స్టవ్ మీద బాగా కాచుకొని అప్పుడు ఆ ఆకు దీంట్లో వేయాలన్నమాట. మనం తీసుకున్న ఆయిల్ అది ఆకుకి ఈ ఆయిల్ సరిపోద్ది. చూసారు ఎంత బాగుందో అసలు కొబ్బరి నూనె అయితే ఇట్లా తాగేయాలనిపిస్తుంది. ఒకప్పుడు కొబ్బరి నూనె తాగేవారు కదా, ఇప్పుడు కూడా రోజు 2 స్పూన్ల ఆయిల్ తాగాలని అంటున్నారు. దాని బదులు నేను వంట చేసుకుంటాను అన్నమాట. కొలెస్ట్రాల్కి, హార్ట్కి అన్నిటికీ కూడా కొబ్బరి నూనెతో వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు సరస్వతి తైలం తయారు చేద్దాం. స్టవ్ మీద పెట్టేద్దాం. చూసారా ఆయిల్ బాగా మరుగుతుంది కదా, ఇలాగా మరగాలి. మరిగిన తర్వాత మనం ఆకులు దీంట్లో వేసుకోవాలి, లేదంటే పొంగు వచ్చేస్తుంది అనమాట. అది కూడా ఆకులు వేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ ఒకేసారి వేయకుండా. ఇప్పుడు బాగా మరిగింది కదా, ఇవిగో సరస్వతి ఆకులు కాడలతో పాటు అసలు వేరులతో పాటు కూడా వేసుకోవచ్చు. నిన్న బాగా వర్షం ఉంది, మట్టితో ఉందని వేర్లు ఒకటి తీసేసాను. కొంచెం వేద్దాము. ఒకేసారి వేసేస్తే పొంగుద్ది అన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. ఆకు వేసేటప్పుడు మరిగిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. చూసారా ఆకు వేసేసాం కదా, ఈ నురుగులు తగ్గిపోతే మనకి ఆకులో ఉన్న రసం అంతా అందులోకి దిగిపోద్ది. దిగిన తర్వాత ఆకుతో పాటు మనం కొంచెంసేపు బాగా చల్లగా అయ్యే వరకు కూడా మనం కొబ్బరి నూనెలోనే ఇవన్నీ ఉంచేయాలి. బాగా చల్లారిన తర్వాత వడపోసి ఒక గాజు బాటిల్లో వేసుకోవాలి. ఎన్నాళ్ళున్నా ఏమీ అవ్వదు, ఎందుకంటే కల్తీ లేని ఆయిల్ కాబట్టి. మనం బయట కొన్న ఆయిల్ కాదు కదా, నిలవ అవ్వదు, నిలవ వాసన రాదు, ఏమీ రాదు. ఇలాంటివన్నీ మనం తయారు చేసుకొని మనం పెట్టుకుంటే మన పిల్లలకేంటి, మనకేంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎవరైనా కూడా దొరికితే మనం ఇలాంటివన్నీ చేసుకోవాలన్నమాట. చూసారా కాగిపోయింది, ఇంకా కొంచెం ఇట్లాగా ఉడకనిద్దాము. ఈ రసం అంతా దిగిపోద్దిగా, గ్రీన్గా వస్తుంది అన్నమాట. ఇదే సరస్వతి తైలం. ఇదంతా అయిన తర్వాత మనం చల్లార్చుకొని గాజు బాటిల్ వేసుకొని స్టోర్ చేసుకోవటమే. ఓకే అండి, ఇదే ఈరోజు అయితే వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ కూడా ట్రై చేయండి, ఎక్కడైనా దొరికితే కూడా. బయట పౌడర్ ఇవన్నీ దొరుకుతున్నాయి, ఆయుర్వేదంలో బాగానే దొరుకుతున్నాయి, వాడుకుందాం. అంతవరకు ప్యూర్ అని తెలియదు, తెలిసిన దొరికినప్పుడు మనం వాడుకుంటూ ఉండాలి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.